జనరల్‌గా కడుపులో నొప్పి రాగానే పెయిన్ కిల్లర్ వేసుకుంటూ ఉంటారు.
అవును.
లేదంటే డయేరియా లైట్‌గా మోషన్స్ అవుతున్నాయి అనుకుంటే ఏదైనా మజ్జిగ తాగటమో లేకపోతే ఏదో ఒకటి.
హ్మ్. ఓకే.
అసలు డాక్టర్‌ని సంప్రదించాలి అన్న ఇంటెన్షన్ అనేది తొందరగా రాదు.
హ్మ్.
సో ఈ ప్రాబ్లం అనేది ఐబిఎస్ కింద కన్వర్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హ్మ్.
అసలు ఎలా ముందుగా గమనించవచ్చు?
చూడండి. అంటే చూడండి, పెయిన్ కిల్లర్స్ కానీ ఎక్కువ మెడిసిన్స్ యూస్, ఇప్పుడు మనం అనుకున్నాం కదా రీజన్ ఏ ఇది.
హ్మ్.
కాబట్టి ఎక్కువ మనం మెడిసిన్స్ ఏమన్నా తీసుకుంటున్నట్టయితే అనవసరంగా ఇంకో ఎక్కువ ప్రాబ్లమ్ తీసుకొని రావడం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు మనం ఏం తీసుకోవాలి ఫుడ్ రిలేటెడ్గా చెప్పుకుంటూ ఒక విషయం స్టాప్ అయిందండి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన soluble fibers and insoluble fibers ఇవన్నీ ఓకే ఒక లెక్క.
హ్మ్.
కానీ మరి ఇప్పుడు ఒక ఒక ఇష్యూ ఉంది ఏంటి, లూజ్ మోషన్స్ ఒకసారి వస్తాయి, కాన్స్టిపేషన్ ఒకసారి వస్తాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మళ్ళీ ఏం ఏం ఫుడ్ తినాలి వాళ్ళు అంటే మనం ఇలాంటి ఇలాంటి సాల్యుబుల్ ఫైబర్స్ ఇవ్వలేము, ఇన్సాల్యుబుల్ ఇవ్వలేము.
హ్మ్. హ్మ్.
కాబట్టి best of the best foods ఏంటి అన్నింటికీ అని అంటే మనకు మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి నాకు జ్ఞాపకం వచ్చింది ఏది, మన పెరుగు, ప్రోబయోటిక్ అని అంటే ప్రోబయోటిక్ ఏదైతే ఉంటుందంటే పెరుగు కానీ ఇలాంటి వాటి వలన ఏమవుతుందంటే అది అది అన్ని విధాలుగా మనకు బెటర్గా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అది రెండు రకాలుగా లూజ్ మోషన్స్ ఉన్న వాళ్ళకైనా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకైనా కానీ పెరుగు మజ్జిగ ఏవైతే ఉంటాయో ఇలాంటి ప్రోబయోటిక్స్ అంటే కొంత సెమీ ఫర్మెంటెడ్, అలానేసి మరీ ఫర్మెంటెడ్ ఫుడ్ కూడా కాదనమాట, మరి పుల్లగా ఉండే పెరుగు కూడా కాదు, ఫ్రెష్గా ఉండేటటువంటి పెరుగు అనేది ఏదైతే చాలా చక్కగా అది యూజ్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. డయేరియా గానీ, లేకపోతే ఏదన్నా జస్ట్ నార్మల్‌గా ఉంది. ఒక టాబ్లెట్ ఏసుకుంటేనో, లేకపోతే ఫుడ్ విషయంలో కొంచెం కంట్రోల్ చేసుకొని ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకున్నారు.
అవును. అవును.
ఓకే తగ్గింది. మళ్ళీ ఒక రెండు, మూడు డేస్ తర్వాత మళ్ళీ వచ్చింది. సో, డాక్టర్ దగ్గరికి ఎళ్ళకుండా ఇలా వాళ్ళు ఏ మజ్జిగన్నంతోనో ఇలా తింటూ వాళ్ళు ఆ ప్రాబ్లమ్‌ని క్యూర్ చేసుకుంటూ ఉండాలా? లేకపోతే డాక్టర్‌ని కన్సల్ట్ చేయాలా?
వీలైనంత వరకు మనం ఇలా ఇప్పుడు చూడండి, probiotic is the best thing, పెరుగు అనేది చాలా మంచి థింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
దీంతోనే తగ్గే అవకాశమే చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఎంతసేపు ఈ లూజ్ మోషన్స్ ఇలాంటి సమస్యల్లో టక్కున అప్పుడే ఏదో మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం లేదండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ముందు ఎక్కువ వాటర్ తీసుకుని దాన్ని మేనేజ్ చేస్తూ ఉండాలి, డిహైడ్రేట్ కాకుండా.
ఓకే.
కాబట్టి ఎక్కడైనా కానీ మీకు లూజ్ మోషన్స్ అవుతున్నాయండి, లేదంటే ఏదో బయటికి వెళ్ళాము కలరా లాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడాను, అంటే ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడాను మనం వాటర్ రీప్లేస్ చేయడం అనేది ఫస్ట్ నెసెసరీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు వాటర్లో ఈ ఓరల్ రీహైడ్రేషన్ థెరపీ ఏదైతే ఉంటుందో అని అంటే మళ్ళీ ఎలక్ట్రాల్ పౌడర్ కానీ ఓఆర్ఎస్ కానీ అవి కలుపుకొని తాగేసేయడం, అది తాగడం బెటర్.
హ్మ్. ఓకే.
అండ్ ఆ తర్వాత ఈ మజ్జిగన్నం అట్లాంటివి మజ్జిగ లేదంటే పెరుగన్నం అవి తినడం బెటర్. ఓ టూ త్రీ డేస్లో మనం ఆ విధంగా ఫాలో చేసినట్టయితే it will be cured, టోటల్గా క్యూర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
లేదు క్యూర్ అవ్వట్లేదండి, త్రీ డేస్ అయినా కానీ క్యూర్ అవ్వట్లేదు, దాంతో పాటుకి ఇంకేమైనా సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే లైక్ బ్లడ్ వచ్చిందండి మోషన్లో అనో, లేకపోతే ఇంకేదన్నా వేరే ఫీవర్స్ వస్తున్నాయండి, ఇట్లాంటిది ఏదైనా ఉంటే ఓకే అది నార్మల్ సింపుల్ ప్రాబ్లం కాదు, ఓన్లీ డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లం కాదు, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ కూడా కాదు, ఇంకేదన్నా ఉంటుంది అని మనకు డౌట్ వస్తుంది అనమాట, ఎస్పెషల్గా బ్లడ్ అట్లాంటివి వచ్చినప్పుడైతే.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అప్పుడు మనం తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్. టెస్ట్‌లనేవి ఏ విధంగా ఉంటాయండి?
సాధారణంగా ఈ ప్రాబ్లంలో ఎక్కువ టెస్ట్లు అంటూ ఏమీ లేదండి. ఈ సిమ్టమ్స్ని బట్టే మనం చాలా వాటిని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
కీన్గా సిమ్టమ్స్ అన్నీ నోట్ చేసుకొని మనం స్టడీ చేసినట్టయితే okay it may be irritable bowel సిండ్రోమా, లేకపోతే ఆ స్మెల్ని బట్టి దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట.
హ్మ్.
ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు టెస్ట్ల విషయానికి వచ్చినట్టయితే స్టూల్ టెస్ట్ అట్లాంటివి చేయాల్సి వస్తుంది.
ఓకే. హ్మ్.
అండ్ దానికి తోడు బ్లడ్ టెస్ట్లు చేస్తారు. కానీ ఒకవేళ ఫీవర్ కానీ వేరే అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నట్టయితే మనకు బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇంకోటి అంటే ఇది ఇదంతా ఏంటి టెస్ట్ల విషయంలో.
హ్మ్.
ఒకవేళ ఇంటర్నల్గా ఐబిఎస్ కానీ లేకపోతే ఇరిటబుల్ బెవెల్ సిండ్రోమ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రాబ్లమ్స్ అని అంటే ఏముంది, పైన అయితేనేమో ఈ ఈ ఈసోఫెగస్ వరకు వాటి డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ ఈ ఈ కొలాన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటేనేమో లాస్ట్ ఎండ్ ఆఫ్ the పెద్ద పెరుగు ఏదైతే ఉంటుందో ఎండ్లో కొలాన్ అండ్ రెక్టమ్ ఏదైతే ఉంటుందో ఆ ఏరియా ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు మనం ఈ ఎండోస్కోపీ కానీ కొలనోస్కోపీ కానీ సిగ్మాయిడోస్కోపీ కానీ ఇలాంటి లోపలికి పైప్ వేసి చూడాల్సి వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఇంకా ఈ మధ్యన అంటే ఇప్పుడు ట్యాబ్లెట్లు ఇప్పుడు ఎండోస్కోపిక్ ట్యాబ్లెట్స్ కూడా ఇస్తారు కదండి. అంటే ట్యాబ్లెట్ పంపిస్తే అది మొత్తం ఫోటో తీసి పంపిస్తుంది అంటే బయటకు వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
కాబట్టి అలా ఏమన్నా మనం చూసేటటువంటి టెస్ట్లు ఏవైతే ఉంటాయో స్కోపీ అంటే ఎండోస్కోపీ లాంటివి అలా చూసేటటువంటి టెస్ట్లు అవి చేయించాల్సి వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేవి దీర్ఘకాలికంగా ఉంటే ఇంకా ఏమైనా సమస్యలకి దారితీసే పరిస్థితి ఉంటుందా?
చూడండి, ఇప్పుడు సాధారణంగా ఈ ఇరిటబుల్ బెవెల్ సిండ్రోమ్ ఉందనుకోండి, దీర్ఘకాలికంగా ఉందనుకోండి, ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నాము ఒకవేళ దీనివల్ల మొత్తం వాళ్ళు అదే లైఫే ఫెడప్ అయిపోయింది నాకు ఇట్లా అన్నట్టు డిప్రెషన్లోకి లోనయ్యే వాళ్ళు ఉంటారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ డిప్రెషన్కి ఒకసారి లోనైందంటే ఇంకా మళ్ళీ ఏ ప్రాబ్లము అంటే ఏమి వాళ్ళ లైఫ్ పైన ఇంట్రెస్ట్ సరిగ్గా ఉండదు.
ఓకే.
కాబట్టి ఆ విధంగా దీని నుంచి డైరెక్ట్గా కాదు కానీ ఆ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఓకే, అదేవిధంగా ఇప్పుడు మనకు ఎక్కువ దీర్ఘకాలం ఉందనుకోండి, అక్కడ Ulcers ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బాగా ఇన్ఫెక్షన్స్ వస్తున్నట్టయితే అప్పుడు అల్సరేటివ్ కొలైటిస్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అల్సరేటివ్ కొలైటిస్ అనేది వీటికి సంబంధించిన సిమ్టమ్స్కి తోడుగా అల్సరేటివ్ కొలైటిస్లో బ్లడ్ కూడా రావడం, అంటే మోషన్లో బ్లడ్ రావడం, క్రాంప్స్ రావడం కడుపులో, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.